హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, కూటమి అధికారంలోకి రావడానికి కీలకమైన పాత్ర పోషించిన పథకాల్లో, కూటమి హామీ ఇచ్చిన పథకాల్లో కీలకమైన పాత్ర పోషించినది చౌక ధరకే మద్యం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ మందు బాబుల్లో ఉన్న అసంతృప్తిని ఆయన ముందుగానే గమనించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ నియంత్రణ పేరు చెప్పుకొని ఆ మద్యం రేట్లు తీవ్ర స్థాయిలో పెంచడం, అలాగే ఇచ్చిన మద్యం కూడా క్వాలిటీ లేకపోవడం అనేది ముందు బాబులో తీవ్రమైన ఆగ్రహాన్ని అయితే తెప్పించింది. అయితే దీనిని ఆసరా చేసుకున్న చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా ఆ ముందు బాబులకు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ హామీ అంటే కూటమి అధికారంలోకి వస్తే మంచి మద్యం అందిస్తాం, అలాగే నాణ్యమైన ధరకే, తక్కువ ధరకే తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యాన్ని ఇస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ వైపుగా అడుగులైతే పడుతూ ఉన్నాయి. అందులో భాగంగా అక్టోబర్ ఒకటి నుంచి కొత్త మద్యం పాలసీని అమలు అయితే జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా దేశంలో అలాగే వివిధ రాష్ట్రాల్లో ప్రీమియం బ్రాండ్లు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏపీలో అందుబాటులో ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక ప్రశ్న అనేది తీవ్రంగా తలెత్తుతుంది. అదేంటి అంటే చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ మద్యం ఇస్తా అన్నారు కాబట్టి ఇప్పుడు ఈ మద్యం అన్ని బ్రాండ్లు కలిపి తొంభై అన్ని బ్రాండ్లు తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తారా, లేకపోతే ఒక బ్రాండ్ మాత్రమే తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తారా అనేది ఇక్కడ కీలక ప్రశ్నగా మారింది. ఎందుకంటే అన్ని బ్రాండ్లు చాలా రేట్లు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క క్వాలిటీని బట్టి, వాటి యొక్క నాణ్యతను బట్టి, వాటి యొక్క మన్నికను బట్టి రేట్లు అనేవి వివిధ బ్రాండ్లకి ఒక్కొక్క రకంగా రేట్లు ఉంటాయి. మరి కూటమి ప్రభుత్వం మాత్రం అన్నిటికీ ఒకే అన్నిటికీ ఒకే తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తామని చెప్పింది కాబట్టి ఇక్కడ చాలా ప్రశ్నలు అయితే రేజ్ అవుతున్నాయి. ఎందుకంటే మరి మిగతా డబ్బుల్ని ప్రభుత్వం భరిస్తుందా అనేది ఇక్కడ ప్రశ్నగా మారింది. ఇటు ముందు బాబుల్లో కూడా ఒక చాలా కీలకమైన కన్ఫ్యూజన్ అయితే రైజ్ చేస్తూ ఉంది. మరి ప్రభుత్వం దాని మీద ఇంతవరకు అయితే ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. మరి ప్రభుత్వం ఎలా ఎలాంటి క్లారిటీ ఇస్తుందో అయితే చూడాలి. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి.